నిన్న గౌతమ్ ఎపిసోడ్లో కూడా ఏమేమి జరిగి మొత్తం మాట్లాడుకున్నాం. అంతకుముందే మనం ఎపిసోడ్ చేసేసుకున్నాము. నిఖిల్ గౌతమ్ నామినేషన్ గురించి, విష్ణు గౌతమ్ నామినేషన్ గురించి అంతా మాట్లాడుకున్నాం. నిఖిల్ గౌతమ్ నిఖిల్ నామినేషన్ చేసేటప్పుడు విష్ణుప్రియ రియాక్షన్స్ మరీ ఘోరంగా ఉన్నాయి అబ్బా. ఏందో సౌండ్ ఎప్పుడు విన్నట్టు, ఆ మాటలు ఎప్పుడు విన్నట్టు. కెమెరా పోయి విష్ణునే చూపిస్తుంది. వాళ్ళు ఏదైనా మాట అనుకోగానే విష్ణుని చూపిస్తుంది, వాళ్ళు పెద్ద గర్వంగానే విష్ణుని చూపిస్తుంది. మామూలు రియాక్షన్ కాదు అసలు. నామినేషన్ చేసిన వాళ్ళు బాగానే చేసుకుంటున్నారు, విష్ణు రియాక్షన్లు ఎక్కువైపోయినాయి అక్కడ. ఏమో ఇక్కడ నిన్న రీజన్ ఏంటి, ఫ్రెండ్ అంటావు నామినేట్ చేస్తావు అనేది కూడా పాయింట్ చేశాడు నిఖిల్. వీళ్ళిద్దరు కూడా ప్రొలాంగ్ చేసుకున్న కొద్దీ తప్పులు దొరుకుతూ వచ్చినాయి. ఇద్దరు అంతే, ఒక్కడు కాదు ఇద్దరు కూడా. నిఖిల్ ఎత్తుతున్నాడు, దానికి టెంప్ట్ అయిపోయి గౌతమ్ ఒక మాట అంటున్నాడు, దాన్ని తిరిగి మళ్ళీ నిఖిల్ అనేస్తున్నాడు. అప్పుడు ఒకళ్ళు తప్పని డిసైడ్ చేయటం మన వల్ల కాదు, ఇద్దరు అనేసుకుంటున్నారు. తర్వాత యష్మి మాట ఎత్తారంటే ఎత్తింది గౌతమ్ కాదు, బయట నుంచి వచ్చిన సీత కదా. సీత ఏమన్నదంటే నాకు తెలియదు, నేను మాట్లాడను, నాకు గుర్తులేదు అంటున్నాడు నిఖిల్. మాట్లాడి ఓపిక లేదు నాకు అంటున్నాడు. మూసుకున్నదాని కోపం వచ్చింది, గౌరవించకుండా ఆ మాట అనేసావు, డిస్రెస్పెక్ట్ చేసావు అన్నాడు. మరి నిఖిల్ మరి తిరిగి ఆ మాట అనుకుంటే గౌతమ్ది తప్పు అయ్యేది. తిరిగి ఆ మాట అనేసాడు, మూసుకొని కొట్టుపోరా అని. మరి ఇద్దరు తప్పు ఉంది కదా. అది ఆపే ఫోటో కాలిపోయినాక ప్రొలాంగ్ చేసుకోవడం వల్ల ఆ డిస్కషన్లో తప్పులు దొరుకుతూ ఉంటాయి. ప్రొలాంగ్ చేసుకోవడం గౌతము మానాలి, నిఖిల్ కూడా మానాలి. అయిపోయింది, ఫోటో కాలిపోయినాక అవసరం లేదు, ఇక ఆ మ్యాటర్ పక్కన పడేసేయాలి ఇక. సరే వాళ్ళు అంతవరకు చేస్తే నిఖిల్ రోహిణి నామినేట్ చేసి వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ముందు అనుకున్నాయి, ఆర్ అని జీ అని వి అని అనుకున్నాయి. అసలు ప్రేరణ గౌతమ్ చేయాలని, నిఖిల్ రోహిణిని చేయాలని. ఇప్పుడు గౌతమ్ వచ్చి నిఖిల్ని చేశాడు. ఇప్పుడు నిఖిల్ రోహిణిని చేస్తే ఏమంటున్నాడు, నామినేషన్లోకి రాలేదు నువ్వు అన్నాడు. నామినేషన్లోకి రాలేదు అది సెకండ్ ఫైనలిస్ట్కి రీజనా? అది రీజన్ కాదు కదా, గేమ్స్ బట్టి చూసుకోవాలి కదా. ఎన్ని గేమ్స్ ఆడింది పాపం, చాలా ఎఫర్ట్ పెట్టి ఆడింది కదా. ఆ గేమ్స్ వైజ్ చూసుకొని సెకండ్ ఫైనలిస్ట్ ఎవరైనా డిసైడ్ చేయాల్సింది. నామినేషన్లోకి రాలేదు నువ్వు, అందుకని నువ్వు నీకు పట్టుత్వం ఆడియన్స్ ఎలా ఉందో మాకు తెలియాలి, ఇది కాదు కదా రీజను. అందుకే రోహిణి బాధపడింది. మరి రోహిణిని ఫ్రెండ్ అంటాడు నిఖిల్, తన పర్సనల్ విషయాలన్నీ కూడా రోహిణితో షేర్ చేసుకున్నాడు. రోహిణి చాలాసార్లు ఓదార్చింది నిఖిల్ని. మరి ఇంత ఫ్రెండ్గా ఇంత క్లోజ్ బాండింగ్ ఏర్పడినప్పుడు, పర్సనల్ విషయాలు కూడా డిస్కస్ చేసేంత క్లోజ్ ఫ్రెండ్షిప్ అయినప్పుడు రోహిణిని మరి నిఖిల్ ఎట్లా నామినేట్ చేశాడు? గౌతమ్ని ఏమన్నాడు, ఫ్రెండ్ అంటావు నామినేట్ చేస్తావు, అప్పుడే వ్యతిరేకం తిరుగుతావు అన్నాడు. మరి ఇప్పుడు నిఖిల్ చేసేదేంటి అంటే ఎదుటోళ్ళకే నా మాట వర్తించేది, వాళ్ళకి వర్తించదా? నిఖిల్ చేసేది ఏంది, ఫ్రెండ్ అన్న ముసుగులోనే కదా నామినేట్ ఫైనలిస్ట్కి వెళ్ళకుండా పక్కన పడేస్తున్నాడు రోహిణిని. వాళ్ళేమో తప్పులన్నీ చేసేస్తారు, వీళ్ళు చేస్తేనేమో అది భూతద్దంలో చూపిస్తారు.
ఆల్రెడీ పృథ్వీ వెళ్తూ వెళ్తూ కూడా అవినాష్ నామినేషన్లో రాలేదు, రోహిణి నామినేషన్లో రాలేదు అంటూ వెళ్ళాడు. అదే పట్టుకొని ఇప్పుడు కూడా అదే నామినేషన్లో పెట్టాడు. అవినాష్ అంటే అవినాష్ కూడా చేసేవాడు. రోహిణి ఈజీగా తీసుకొని వీళ్ళు ఎట్లా మాటలు మాట్లాడతారు కొంచెం డిఫెండ్ చేసి వదిలేసింది, సిల్లీ రీజన్లు చెప్తారని. అది అంతవరకు అయిపోయింది నామినేషన్ ప్రక్రియ. లాస్ట్కి వచ్చేటప్పటికి నబీల్, ప్రేరణ మిగిలారు. అక్కడ వర్షం పట్టడం వల్ల వాళ్ళు ఫొటోస్ కాల్చడానికి ఇబ్బంది అయ్యేటప్పటికి చెక్స్ పెట్టారు. అంటే దీంట్లో ఉండాలి, సెకండ్ ఫైనలిస్ట్లో ఉండాలనుకున్న వాళ్ళు ప్రైజ్ మనీలోంచి కొంత అమౌంట్ పెట్టి కొనుక్కోవాలి, దాన్ని సెకండ్ ఫైనలిస్ట్ని కొనుక్కోవాలి. రాయమంటే మన నబీల్ అబ్బాబాబా 15 లక్షలు రాశాడబ్బా, 15 లక్షలు పెట్టి దాన్ని కొనుక్కుంటాడా అంటే ఆడియన్స్ మీద నమ్మకం లేదా? నమ్మకం లేక కదా అంత అమౌంట్ రాశాడు, మరీ ఘోరం కదా. అంత కష్టపడి రూపాయి రూపాయి కూడేసారు వాళ్ళు అక్కడ గేమ్ ఆడి దెబ్బలు దాన్ని తగిలించుకొని. అక్కడ 54,60,000 ఉంది. దానికి ప్రేరణ ఏం చేసింది, 4,60,000 రాస్తే 50 లక్షలు ఉంటాయి అన్నట్టు అవి రాసింది. ప్రేరణ అన్న ఒక విధంగా ఆలోచించింది, కానీ మరీ నబీల్ మరీ ఘోరం కదా. ఇంత అమౌంట్ పెట్టి అది సెకండ్ ఫైనలిస్ట్ కొనుక్కోవాలా? కొనుక్కొని ఫైనలిస్ట్ అయితే ఏమాత్రం ఉంటారు అక్కడ? దానికి బిగ్ బాస్ ఏమన్నాడంటే, వీళ్ళు ఇంత రాశారు కాబట్టి మీరు బయట ఉన్న హౌస్ మేట్స్ వాళ్ళని ఒప్పించి ఆ ప్రైజ్ మనీ కట్టకుండా చూసుకోండి అని అంటే మాట్లాడారు. గౌతమ్ ఫస్ట్ ఏమన్నాడంటే, మీరు ఫైనలిస్ట్కి ఇలా కొనుక్కొని వెళ్ళినా ఫస్ట్ ఓటింగ్ ప్రకారం ఎలిమినేట్ అయ్యేది మీళ్ళే, మీరు ఇలా చేస్తే ఓటింగ్ పడదు అని గౌతమ్ చెప్పాడు. సెకండ్ నిఖిల్ ఏమన్నాడు, కష్టపడి రూపాయి రూపాయి కూడేసాము, కష్టపడి రూపాయి రూపాయి కూడేసాము, గేమ్స్ ఆడి దెబ్బలు తగిలించుకున్నాము, కాళ్ళు ఇరిగినాయి చేతులు ఇరిగినాయి దెబ్బలు తగిలినాయి, మరి ఆలోచించుకోండి అంత అమౌంట్ వేసారు వద్దు అసలు, ఆడియన్స్ మీద నమ్మకం పెట్టి ఆ చెక్కులు తీసుకెళ్ళి దాంట్లో వేసామంటే ఇక సరే ఏమనుకున్నారో దాంట్లో వేసేసారు. వాళ్ళిద్దరు కూడా సేవ్ అవ్వలేదు ఇక. ఓకే, వాళ్ళిద్దరు కూడా వచ్చేసారు. ఆరుగురు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ఇప్పుడు ఆడియన్స్ మీద నమ్మకంతో మేము కూడా వస్తున్నామని వచ్చారు, బాగానే ఉంది. అది ముందే ఆలోచించాల్సిన వాళ్ళు. అది ఎపిసోడ్ వరకు అయిపోయింది. సెకండ్ వచ్చేటప్పటికి అప్డేట్ ఏంటంటే, ఈరోజు అప్డేట్ ఏంటంటే టవర్ టాస్క్, అంటే ఓటింగ్ అప్పీల్ చేసుకోవడానికి టవర్ టాస్క్ అని ఒకటి పెట్టాడు. ఆ టవర్ కట్టాలన్నమాట టాస్క్. దాంట్లో జట్టీలు ఎవరెవరంటే నిఖిల్, ప్రేరణ, గౌతమ్, నబీల్, రోహిణి, విష్ణు, వీళ్ళు జట్లు అనమాట. వీళ్ళల్లో అవినాష్ ఆల్రెడీ ఫైనలిస్ట్ అయ్యాడు కాబట్టి అవినాష్ లేడు. ఈ టాస్క్ విన్ అయింది ఎవరంటే నిఖిల్, ప్రేరణ. టవర్ కట్టి విన్ అయ్యారు. విన్ అయితే మరి ఇద్దరిలో ఒకరికే కదా ఓటింగ్ ఛాన్స్ వచ్చేది, ఓటు అప్పీల్ చేసిన ఛాన్స్ వచ్చేది. మరి ఖచ్చితంగా ప్రేరణ నిఖిల్ని బతిలాడే ఉంటుంది. ఎందుకంటే నిన్న కూడా గౌతమ్ దగ్గరికి వచ్చి నన్ను నామినేట్ చేయొద్దు, నన్ను సేవ్ చేయమని బతిలాడింది వచ్చి. ఈ అలవాటు ఉంది ప్రేరణకి. మరి రిక్వెస్ట్ చేసుకుందేమో ప్రేరణకి నిఖిల్ ఛాన్స్ ఇచ్చినట్టు మనకు అప్డేట్లో తెలుస్తుంది. ఇప్పుడు ఓటు అప్పీల్ ఛాన్స్ ప్రేరణకి వచ్చింది ఫస్ట్. నెక్స్ట్ ప్రోమో వచ్చింది. ప్రోమోలో అబ్బా ప్రోమో అంతా మొత్తం గౌతమ్ చుట్టూ తిరుగుతుంది. ప్రోమో అంతా కూడా, ప్రోమో అంతా గౌతమే. ఏం జరుగుతుందంటే ఫస్ట్ రోహిణి ఏమన్నది, ఏంటి నబీల్ తేజాని కంటెండర్గా చేసినందుకు నీకు తప్పు అనిపించిందా అని అడిగి. ఎందుకంటే నబీల్ దృష్టిలో తప్పే, నబీల్ దృష్టిలోనే కాదు విడిగా కూడా ఆలోచిస్తే తప్పే. ఎట్లంటే అది నిఖిల్ డిఫెండ్ చేయకపోవటం వల్ల అతన్ని సెలెక్ట్ చేశారు వాళ్ళు. నబీల్ ఏమన్నాడంటే, మీరు అతను డైరెక్ట్గా కంటెండర్ చేశారు, అతను గేమ్స్ ఆడి గెలుచుకోలేదు అని నబీల్ అన్నాడు. మళ్ళీ ఏమన్నాడు అవినాష్, ఏమన్నాడు, మరి సెలెక్ట్ చేసినప్పుడు అందరు చప్పట్లు కొట్టారు కదా, అందరు చప్పట్లు కొట్టి అప్రిషియేట్ చేశారు కదా అని అంటే, పృథ్వీ పౌలు గేమ్ ఆడాడు కాబట్టి పృథ్వీని మేము సెలెక్ట్ చేయము అని అంటే, నబీల్ ఏమన్నాడు, గౌతమ్ ఉన్నాడు కదా, గౌతమ్ని సెలెక్ట్ చేసుకో, గౌతమ్ పౌలు గేమ్ ఆడలేదు కదా, గౌతమ్ అన్ని గేమ్లు కూడా సెకండ్లో ఉన్నాడు కదా, గౌతమ్ సెలెక్ట్ చేయొచ్చు కదా అనేమో నబీల్ అంటున్నాడు. మరి గౌతమ్ ఫౌల్ గేమ్ ఆడలేదు అనేది అందరూ తెలుసు కదా, ఇప్పుడు గౌతమ్ని సెలెక్ట్ చేయలేదని అడుగుతున్నావు. నిన్న నాకు సార్ ముందు బ్లాక్ బ్యాట్ చేయాలంటే గౌతమ్కి ఇవ్వాలని చేయేందుకు ఎత్తావు. ఈ పాయింట్ చూడండి, అవినాష్ గట్టి పాయింట్ పట్టుకున్నాడు. ఇప్పుడేమో రోహిణి అవినాష్ తేజని సెలెక్ట్ చేసినందుకు నిఖిల్ తోటి కొట్లాడారు. ఎవరు? పృథ్వీ, నబీల్. ఎందుకంటే గేమ్ ఆడకుండా తేజాని కంటెండర్గా ఎలా చేస్తారు, గేమ్ ఆడినోళ్ళు ఉన్నారు కదా, సరే పృథ్వీ పక్కన పెడితే గౌతమ్ ఉన్నాడు కదా అని చాలా డిపెండ్ చేశారు నిఖిల్ తోటి, నువ్వు ఎందుకు అడగకుండా వచ్చావని చాలా పోరాడి మాట్లాడారు. మరి హౌస్లోకి వచ్చి అవినాష్ తేజని సెలెక్ట్ చేసిన బిగ్ బాస్ అన్నప్పుడు వీళ్ళు చప్పట్లు కొట్టకుండా అప్పుడే ఎందుకు సెలెక్ట్ చేశారు, ఏం గేమ్ గెలిచారని సెలెక్ట్ చేశారు, గౌతమ్ అన్నాడు కదా, గౌతమ్ సెలెక్ట్ చేయొచ్చు కదా, మరి పృథ్వీని పౌలు గేమ్ ఆడంటారు మరి గౌతమ్ ఆడలేదు కదా, గౌతమ్ సెలెక్ట్ చేయొచ్చు కదా అని ఖచ్చితంగా అడగాల్సింది అక్కడ. ఆడ అడగకుండా సైలెంట్గా చప్పట్లు కొట్టారు. మళ్ళీ నాకు సార్ కూడా బ్లాక్ బ్యాడ్జీ గౌతమ్కి ఇవ్వాలన్నాడు చేతులు పైకెత్తమంటే నబీల్, విష్ణు, ప్రేరణ, పృథ్వీ నలుగురు చేతులు ఎత్తారు. నిఖిల్ ఏమో అటు ఇటు చూసి నిఖిల్ చేయెత్తాడు. ఈ సేఫ్ గేమ్లు మాన నిఖిల్ చేయెత్తాడు. మరి ఐదుగురు ఎత్తారు కదా వద్దని, కావాలి బ్లాక్ బ్యాడ్జీ ఇమ్మని, గోల్డ్ టికెట్ ఇవ్వద్దని. మరి అక్కడేమో ఆ మాట మారుస్తాడు, ఏడేమో గౌతమ్ సెలెక్ట్ చేయాలి. ఇన్ని మాటలు మారుస్తారా? మాట అనేది ఒకదాని మీదే ఉండాలి కదా. ఆడే ఇప్పుడేమో డిజర్వ్ అంటాడు, అక్కడేమో అన్డిజర్వ్ అంటాడు. ఏది కరెక్ట్ నబీల్ చెప్పేది? అది అవినాష్ అడుగుతుంది అక్కడ. తర్వాత నువ్వు ఏదో నాకు సార్ గోల్డెన్ టికెట్ ఇవ్వబోతుంటే మరి పాయింట్లు చేయడం లెగుస్తున్నావు పైకి అని మాట్లాడుతున్నాడు. వాళ్ళ కాన్వర్జేషన్లో ప్రేరణకేం పని మధ్యలో, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు. ప్రేరణ మధ్యలో దూరి అంతకుముందు అన్నది తేజ ఏం మాట్లాడాడని ప్రేరణ అన్నదంట. దానికి అని అన్నానంటే నువ్వు అన్నావమ్మా అంటే నీకెందుకమ్మా మధ్యలో అంటున్నాడు అవినాష్. నువ్వేదో బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తున్నావు, ఇది ఒక నేర్చుకున్నారు బాగా. ఏదైనా మాట అంటే వాళ్ళు చేసే పని ఏదైనా బయట పెడితే బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తున్నావు అంటే బాగా నేర్చుకున్నారు. అంటే నీకెందుకమ్మా మధ్యలో అంటే బ్యాడ్గా పోర్ట్రేట్ చేసి ఎవరు పోర్ట్రేట్ చేస్తున్నారు, ఎవరు ఎట్లా ఆడుతున్నారో మాకు తెలుసులే అని. మరి అవినాష్ అంతా తెలియదా? ఫ్రెండ్షిప్కి ఏదో ఉండాలి కాబట్టి ఉంటున్నారు కానీ వాళ్ళు ఆడే ఆటలన్నీ తెలుసు, మాట్లాడే మాటలని తెలుసు, వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడతారో తెలుసు.
వాళ్ళు ఏమో ఎట్లా మాట్లాడతారు, ఎట్లా బిహేవ్ చేస్తారు, నామినేషన్ అప్పుడు ఏం చేస్తారో మొత్తం తెలుసు. ఇప్పుడు అదే ఓపెన్ చేసాడు. అనవసరం కదా ప్రేరణ కదిలించుకొని మరి వినిపించుకోవడం అక్కడ మధ్యలో దూరి. ఇది ప్రోమో మొత్తం కూడా నబీల్ రెండు మాటలు మాట్లాడుతున్నాడు. ఒకటేమో ఇక్కడేమో డిజర్వ్ అంటున్నాడు గౌతము, నాకు సార్ ముందే అన్డిజర్వ్ అని ఎత్తాడు. ఏది కరెక్ట్? అది అవినాష్ క్వశ్చన్ చేస్తుంది. అదేదో ముందే అడగొచ్చు కదా గౌతమ్ మీద ప్రేమ ఉంటే. ఇది గౌతమ్ చుట్టూ ప్రోమో తిరిగింది. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.